ఈరోజు సికింద్రాబాద్లోని నాచారంలో మన కిరణ్ యాదవ్ గారు ప్రారంభించిన యాదవ్ విజన్ తెలుగు ఛానల్ ఈరోజు ప్రారంభించినందుకు చాలా సంతోషంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే కిరణ్ యాదవ్ గారిది ఈరోజు పుట్టినరోజు సందర్భం కూడా వారికి మా khammam జిల్లా తరపున జన్మదిన శుభాకాంక్షలు యాదవ్ సంఘం తరపున, యాదవ్ తరపున, బీసీల తరపున తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి mahipal yadav అన్న, మల్లేష్ యాదవ్ అన్న, ఇంకా పెద్దల యాదవులందరూ ఉన్నారు వేదిక మీద. మనమందరం కూడా శ్రీకృష్ణ పరమాత్మని ఆశీస్సులతో వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళం కూడా ముందుకు పోవాలని వారు వారు ఆశీర్వదించాలని ఈ సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్మని కోరుకుంటున్నాను. నేను కొత్తగూడెం, khammam జిల్లా కొత్తగూడెం, గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్ఐ, యువజన కాంగ్రెస్ వివిధ దశల్లో పనిచేసి ఈరోజు ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీ అందరి ఆశీస్సులతో khammam పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉండటం జరిగింది. అక్కడ మా దగ్గర ఖమ్మంలో ముగ్గురు మంత్రులు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అక్కడ త్రిమూర్తుల్లాగా మా khammam జిల్లాలో ఇప్పుడు ఉన్నారు. వారి కుటుంబాల నుంచి కూడా ఈ khammam పార్లమెంటుకు పోటీలో ఉన్నారు. అయితే ఒక బీసీ బిడ్డగా, ఒక యాదవ్ బిడ్డగా నేను khammam పార్లమెంటు స్థానానికి అప్లికేషన్ పెట్టుకొని ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా క్యాబినెట్ మంత్రి వర్యులు అందరికి కూడా నేను అప్లికేషన్ ఇచ్చి ఒక బీసీ బిడ్డగా ఆదరించండి, ఈ ఉమ్మడి khammam జిల్లాలో మూడు జనరల్ సీట్లున్న దాంట్లో కూడా మాకు అవకాశం దొరకలేదు. నేను రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ కొత్తగూడెం నుంచి యాస్పిరెంట్గా ఉండి అప్పుడు రాలేదంటే అప్పుడు ఆగా రెండు వేల ఇరవై మూడులో కూడా యాస్పిరెంట్గా ఉన్న అలయన్స్లో సిపిఐకి ఇస్తే నా పూర్తి మద్దతు ఇచ్చి ఆ గెలుపులో కూడా నేను ప్రధాన పాత్ర పోషించా. అట్టి నీతి నిజాయితీగా ఉన్నటువంటి యాదవ్ కులంలో పుట్టి నేను కాంగ్రెస్ పార్టీకి సర్వీస్ చేస్తున్నా కాబట్టి ఇక్కడున్న యాదవ్ పెద్దలందరూ కూడా మీరు ఆశీర్వదించి నన్ను khammam పార్లమెంట్లో మీ ఆశీర్వాదాలతో నన్ను పంపించాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఈ సందర్భంగా mahipal yadav అన్న ఓయూ ఓయూలో ఎన్నో కార్యక్రమాలు చేసి ఒక విప్లవాత్మకమైన ఒక ఉత్తేజంగా ఉండేటటువంటి mahipal yadav అన్న ఆశీస్సులు కూడా మాకు ఇవ్వమని ఈ సందర్భం కోరుచున్నాం.
ఆశీస్సులు కదన్నా, మీరు మాకంటే పెద్దోళ్ళు. నాగా సీతారాములు యాదవ్ అంటే భద్రాచలం భద్రాద్రి రాముడు ఎంత ఫేమసో khammam జిల్లాలో కొత్తగూడెంలో, భద్రాద్రి కొత్తగూడెంలో నాగ సీతారాములు యాదవ్ అని అంటే కాంగ్రెస్ పార్టీ అంటే నాగ సీతారాములు యాదవ్ అన్న, నాగసీతారాములు యాదవ్ అంటే కాంగ్రెస్ పార్టీ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మూడు రంగుల జెండాను తన భుజాన వేసుకొని కొన్ని కోట్లాది రూపాయలు ఖర్చు చేసుకొని ఎంతమంది పార్టీలు మారినా అమ్ముడు పోయినా నికార్సుగా నిజాయితీగా నిటారుగా నిలబడి అన్నా అంటే నేనున్నా అని చెప్పి అందుబాటులో ఉన్న వ్యక్తి. ఇవాళ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. యాదవ్ల నుంచి ఒక్క లోక్సభ సీటు కూడా కాంగ్రెస్ పార్టీ ఇయ్యలేదు. ఈ నాగసీతారాములు యాదవ్ అన్న మరి యాదవ్లల్లా చాలా అద్భుతమైన వ్యక్తి ఉన్నాడు. మీరు చాలామంది అంటారు బీసీలలో క్యాండిడేట్ లేడు, యాదవ్లలో క్యాండిడేట్ లేడు అంటారు. You can cross check in మొత్తం ఎంటైర్ కొత్తగూడెం కావచ్చు, khammam జిల్లాలో కావచ్చు, నాగసీతారాములు యాదవ్ అన్నంత చేసిన పని కాంగ్రెస్ పార్టీకి ఎవరు చేయలేదు. ఇంకా అంతకంటే ఏం కావాలి? అడుక్కోవాలా మిమ్మల్ని? అడుక్కోవాలా? మొన్న మొన్న వచ్చిన వాళ్ళకి ఇస్తారు, ముప్పై ఐదేళ్ళ నుంచి కష్టపడ్డ వాళ్ళకి ఇవ్వకపోతే మాత్రం కాంగ్రెస్ పార్టీకి యాదవులు దూరం అవుతారు. యాదవులను దూరం చేసుకోవాలి, మాకు యాదవుల ఓట్లు వద్దు అనుకుంటే ఒక్క సీటు కూడా ఇవ్వకండి. కానీ ఒక్క సీట్ ఇవ్వకుండా యాదవుల ఓట్లు కావాలని మాత్రం కోరుకోవద్దని నేను కాంగ్రెస్ పార్టీకి చెప్తున్నా. రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి, యాదవులకు న్యాయం చేస్తామని చెప్పినారు. ఇప్పుడు ఈయన సాంబశివరావు కొత్తగూడెం ఎమ్మెల్యే లెటర్ రాసి ఇచ్చిండు. అవును, చాలా కష్టపడ్డాడు, చాలా వర్క్ చేసినాడు, నా ఎమ్మెల్యేని కావడానికి అత్యంత కృషి చేసిండు నాగా సీతారాములు యాదవ్ అని కూన సాంబశివరావు రాసిచ్చిండు. తర్వాత రేణుకా చౌదరి గారు అవును నువ్వు చాలా కష్టపడ్డు, న్యాయం జరగాలంటున్నారు. మరి శ్రీనివాస్ రెడ్డి అన్న, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్న చాలా అద్భుతమైన వ్యక్తి, హార్డ్ వర్కరు, మంచిగా చేయాలని అయినా చెప్తున్నాడు. తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చెప్తున్నారు, భట్టి గారు కూడా చెప్తున్నారు. మీరు అందరూ ఓకే అన్న తర్వాత ఇబ్బంది ఏంది? ఇప్పుడు ఎట్లాగూ khammam సీటు కాంగ్రెస్కు కంచుకోట అంటున్నారు చాలామంది. అంటే గెలిచేటట్టుంటే ఇయ్యరా, ఇక రేపు ఓడిపోయేటట్టుండి పార్టీ మునిగిపోయేటప్పుడు ఇస్తారా? ఆయన ముప్పై ఐదేళ్ళు మరి అంతగానో కష్టపడితే అంటే సోషల్ మీడియాలో రాష్ట్ర వ్యాప్తంగా కోట్లు పెట్టి ఖర్చు పెట్టుకున్న వాళ్ళకి ఇస్తారా, లేకపోతే పారాషూట్ వాళ్ళకి ఇస్తారా, వందల కోట్లు గుమ్మరించిన వాడికి ఇస్తారా? ఇప్పుడు యాదవ విజన్ తెలుగు ఛానల్ ఉంది, లాంచ్ చేసారు. యాదవులకు ఒక్క లోక్సభ ఇయ్యలే కాంగ్రెస్ పార్టీ. అంతా గమనిస్తుర్రు. యాదవులు అంటే గొర్రెలు మేపేటోళ్ళు గొర్రెలు అనుకుంటున్నారా? గొర్రెలను మేపినాం, రేపు రాష్ట్రాన్ని దేశాన్ని కూడా పాలించే సత్తా ఉంది. ఒక్క లోక్సభ సీట్ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ telangana లో యాదవుల ఓట్లు ఎట్లా అడుగుతుందో మేము చూస్తాం. నేను చెప్తున్నా, ఉస్మానియా యూనివర్సిటీగా మొన్న కేసీఆర్ను గద్దె దించడంలో అత్యంత కీలక పాత్ర వహించి యాభై లక్షలు ఖర్చు పెట్టుకొని సావు నోట్లే తలకా పెట్టి నాగార్జున సాగర్లో నన్ను కిడ్నాప్ చేసినా, పోలీసులు అరెస్ట్ చేసినా, కొట్టినా, హనీ ట్రాప్ చేసినా మేము కేసీఆర్ను ఓడించడానికి అన్కండిషనల్గా చేసినాము. నాకు అడగట్లేదు సీటు, ఆయన మంచోడు అనుకుని మీరే అంటారు కదా, నాగసీతారాములు యాదవ్కి ఇస్తే మా పూర్తి మద్దతు కూడా ఇస్తామని చెప్తున్నాం. ఈ వీడియో రేవంత్ రెడ్డి దాకా వెళ్ళాలి, కాంగ్రెస్ హైకమాండ్ కూడా వెళ్ళాలని తెలియజేస్తూ నాగ సీతారాములు యాదవ్ అన్నకు న్యాయం చేయకపోతే న్యాయం చేయకపోతే పరిణామాలు అత్యంత తీవ్రంగా ఉంటాయి. telangana రాష్ట్ర వ్యాప్తంగా యాదవ్ల ఇండ్లకు ఓట్లకు వస్తే అప్పుడు మా తడాకా చూపిస్తామని తెలియజేస్తున్నాం. మొన్న రేవంత్ రెడ్డి సీఎం అవడంలో కూడా యాదవ్ల ఓట్లు, బీసీల ఓట్లు కీలక పాత్ర వహించినాయని మరొక్కసారి గుర్తు చేస్తూ ఒకే ఒక్క సీటు, ఒక్క సీట్ అన్న ఇవ్వాలని, అది లోక్సభ సీటు, khammam సీటు నాగసీతారాములు యాదవ్ అన్నకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Not request you. Khammam Congress Lok Sabha seat ఇవ్వాలి, ఇవ్వాలి. లోక్సభ సీటు ఇవ్వాలి, ఇవ్వాలి. లోక్సభ సీటు ఇవ్వాలి, ఇవ్వాలి. ఎంపీ సీటు ఇవ్వాలి, ఇవ్వాలి. సీటు కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి, ఇవ్వాలి. కాంగ్రెస్ లోక్సభ సీటు కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి, ఇవ్వాలి. నాగ సీతారాములు యాదవ్ అన్నకు లోక్సభ సీటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవ్వాలి, ఇవ్వాలి.